అండి నమస్తే, welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో 2 రకాల పిండి వంటల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా జంతికల వీడియో చూశారు కదా, janthikalu ఎంతో క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేసుకుంటాను. చూపించిన విధంగా ఈ పద్ధతిలో జంతికలను ప్రిపేర్ చేశారంటే ఈ janthikalu ఆయిల్ అస్సలు పీల్చవండి, ఆయిల్ ఫ్రీగా ఉంటాయి. ఈ జంతికలను ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళను తీసుకోండి. వీటిని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసి తీసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళకి 3 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. ఆ 3 కప్పుల వరకు వాటర్ని తీసుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ని, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ని రానివ్వండి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూడండి, మనకి పప్పు ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. మిక్సీ గిన్నెలోకి తీసుకొని వీలైనంత సాఫ్ట్గా దీన్ని మిక్సీ పట్టి తీసుకోండి. అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీలైనంత సాఫ్ట్గా దీన్ని బరకేమి లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకున్న దీన్ని పక్కన పెట్టుకొని ఒక బేషన్ని తీసుకొని ఇందులోకి మనం ఒక కప్పు వరకు మినపగుళ్ళను తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతోటి 3 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. 3 కప్పుల వరకు బియ్యం పిండిని వేసుకున్న తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. నాకైతే ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు వాముని ఈ విధంగా నలిపి వేసుకోండి. మొత్తాన్ని చేతితోటి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు గోరువెచ్చని నూనెను వేసుకోండి. బాగా వేడిగా ఉండాల్సిన అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. పావు కప్పు వరకు వేసుకొని పిండి మొత్తానికి నూనె పట్టే విధంగా బాగా కలపండి. ఇందులోకి నేను వెన్నపూసని కానీ బటర్ని కానీ ఏం యూజ్ చేయటం లేదండి, ఓన్లీ ఆయిల్ని మాత్రమే వేస్తున్నాను. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోండి. నేను ఇందులోకి కారాన్ని యూజ్ చేయలేదండి. మీరు వీటిని స్పైసీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని కూడా ఈ పిండిలోకి కలుపుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత పిండి అనేది ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ముద్దలాగా రాలేదనుకుంటే ఇంకొంచెం ఆయిల్ని వేసుకొని కలుపుకోండి. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మినప్పప్పు పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. మినపగుళ్ళ పేస్ట్ పిండికి బాగా కలిసే విధంగా చేతితోటి బాగా కలపండి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత అవసరం అనిపిస్తేనే వాటర్ని యాడ్ చేసుకొని సాఫ్ట్ చపాతీ ముద్దలాగా దీన్ని కలుపుకోవాలి.
కొంచెం వాటర్ పట్టినాయండి, ఎక్కువ వాటర్ ఏం పట్టలేదు. వాటర్ కూడా నార్మల్ వాటర్ని యూజ్ చేశాను. ఎటువంటి కాచిన నీళ్ళని కానీ హాట్ వాటర్ని కానీ యూజ్ చేయలేదు. నార్మల్గా వాడుకునే వాటర్నే కలుపుకొని ఇలా సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇదంతా లూజ్గా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా చేతితో అన్నారంటే ఇలా బరకగా ఉండాలి. అప్పుడే మనకు janthikalu బాగా వస్తాయి. జంతికల మిషన్కి సరిపడినంత పిండిని తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. జంతికలు చేసే మిషన్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని జంతికల మిషన్లోకి పెట్టుకోండి. ఇలా సరిపడినంత పిండిని పెట్టుకొని దీన్ని క్లోజ్ చేసుకొని మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లోను జంతికల్ని వేసుకోవచ్చు. లేదంటే ఆయిల్ని అప్లై చేసుకొని ఆ ప్లేట్ మీద చిన్న చిన్న జంతికలుగా వీటిని చుట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసినా కూడా మనం జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. రౌండ్గా జంతికల్లాగా ఈ విధంగా చుట్టుకోండి. ఇవి అంచులు ఊడిపోకుండా గట్టిగా ప్రెస్ చేశారంటే మనకి రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది. ఆయిల్లో వేసినా కూడా సపరేట్ అవ్వకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్కి సరిపడా జంతికల్ని ఇందులోకి వేసుకోండి. మేమైతే ఈ విధంగా ఆయిల్లో డైరెక్ట్గా వేస్తున్నాం. డైరెక్ట్గా ఆయిల్లో janthikalu వేసుకోవడం కష్టంగా ఉన్నట్లయితే ముందుగా చెప్పినట్లు ప్లేట్ మీద వేసుకొని ఒక అట్లకాడతోటి ఇందులోకి ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ ఈ జంతికల్ని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పైన నురుగులు తగ్గి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి బయటికి తీసి ఒక స్ట్రైనర్లోకి వేసుకోండి. ఇదే విధంగా స్టార్ షేప్లో ఉన్నవి కూడా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఆయిల్కి సరిపడా వేసుకొని వీటిని కూడా మీడియం టు హై ఫ్లేమ్లో మంటను పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ జంతికల పిండితోటి ఏ షేప్లో వేసుకున్నా కూడా janthikalu చాలా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత బయటికి తీసి వీటిని కూడా స్ట్రైనర్లోకి వేసుకోండి. ఎంతో ఈజీగా శనగపిండి యూస్ చేయకుండా జంతికలను ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారా వీడియోలో ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ రెసిపీ గోధుమ పిండితోటి kajjikayalu. గోధుమ పిండితో చేసినా సరే kajjikayalu చాలా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఇందులోకి యూస్ చేసిన స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేశాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అదే కప్పుతోటి 1 కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి.
ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నూనెని కానీ నెయ్యిని కానీ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నెయ్యి పిండికి పట్టే విధంగా బాగా చేతితోటి రబ్ చేస్తూ కలపండి. పిండి ముద్ద చేస్తే ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఇందులోకి నెయ్యిని కానీ నూనెని కానీ యూజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 3 టేబుల్ స్పూన్ల నెయ్యి క్వాంటిటీ అనేది పిండికి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చటి నీటిని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి పైన నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పులను వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి 4 టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పులను వేసుకోండి. వీటిని కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి 2 కప్పుల వరకు ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. దీనిని కూడా మంచి అరోమా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం మనం ఫ్రై చేసిన వాటన్నింటినీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి స్టఫింగ్ మంచి టేస్టీగా కుదురుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ బాగా చల్లారనివ్వాలి. ఇవి అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరిని వేసుకోండి. ఇందులోనే బాదం పప్పు, జీడిపప్పులను కూడా వేసుకోండి. 2 నుంచి 3 వరకు యాలుక్కాయలను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెకి మూత పెట్టుకొని కోర్సుగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ముద్దగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా ఉండాలి. మొత్తం పౌడర్ ఫైన్ పౌడర్ అవ్వకుండా ఈ విధంగా కోర్సుగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని ముందుగా వేయించుకున్న బొంబాయి రవ్వలోకి వేసుకోండి.
ఇందులోనే 1.5 కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా ఇందులో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో కోర్సుగా 2-3 పల్సులు ఇచ్చినా సరిపోతుంది. నేను ఇక్కడ పౌడర్ లాగా ఉంది కాబట్టి ఇందులోనే వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తాన్ని కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. మనకి కజ్జికాయల్లోకి స్టఫింగ్ అనేది రెడీ అయింది. ఈ స్టఫింగ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా కలుపుకున్న పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకు kajjikayalu పైన అంత క్రిస్పీగా వస్తాయి. మనం ఇక్కడ గోధుమ పిండిని యూజ్ చేసాం కాబట్టి వీలైనంత వరకు పిండిని బాగా నీట్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని పొడి పిండిని చల్లుకుంటూ పలచని చపాతీలాగా దీన్ని రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని 2-3 టేబుల్ స్పూన్ల వరకు పెట్టుకోండి. కజ్జికాయల పీట లేకుండా ఎలా చేసుకోవాలో ఫస్ట్ చూపిస్తున్నానండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వేలుతోటి ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. తర్వాత నైఫ్ తోటి ఎడ్జెస్ని కట్ చేయండి. ఇది కజ్జికాయల షేప్ రావడం కోసం ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. కజ్జికాయలన్నీ ఒకటే షేప్లో రావాలనుకుంటే చపాతీ రోల్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ మూతను తీసుకొని రౌండ్ సర్కిల్ లాగా మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే కజ్జికాయలన్నీ ఒకటే షేప్లో వస్తాయి. ప్రీవియస్ వీడియో కజ్జికాయల వీడియో మీరు చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుందండి కజ్జికాయల పీట లేకపోయినా ఎలా చేయాలి అనేది. ఈ విధంగా కూడా కజ్జికాయల పీట లేకపోయినా మనకి కజ్జికాయ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కజ్జికాయల పీటతో ఎలా చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా చపాతీని రోల్ చేసుకున్న తర్వాత కజ్జికాయల పీట మీద పెట్టుకోండి. ఇందులోకి సరిపడా స్టఫింగ్ని పెట్టుకోండి. ఈ విధంగా స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత వాటర్ తోటి అంచుల్ని తడపండి. ఈ విధంగా వాటర్ తోటి అంచుల్ని తడపడం వలన మనకి కజ్జికాయ అనేది విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి ఎక్సెస్ ఉన్న మిగతా పిండిని తీసేయండి. అంతేనండి, మనకి ఈజీగా దీన్ని ఓపెన్ చేశారంటే కజ్జికాయ అనేది ఈజీగా బయటకు వస్తుంది. ఒకసారి కజ్జికాయ పీటకి కజ్జికాయ అతుక్కొని రాలేదనుకోండి, కజ్జికాయ పీట అంచులకి పొడి పిండిని చల్లుకున్నారంటే ఈజీగా మనకి కజ్జికాయ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా కజ్జికాయ పీట ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంచుల్ని నైఫ్తో కట్ చేసుకున్నారంటే ఇంకా చూడడానికి బాగుంటుంది. ఇదే విధంగా అన్నింటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇవి ఆరిపోకుండా క్లాత్ కప్పి పక్కన పెట్టుకోండి. వీటిని అన్నింటిని ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటే అన్నింటిని ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఆయిల్కి సరిపడా కజ్జికాయలను ఇందులోకి వేసుకోండి. ఆయిల్ అనేది ఓవర్ హీట్ కాకూడదండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ కజ్జికాయల్ని మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన ఈ kajjikayalu చల్లారిన తర్వాత కూడా పైన క్రిస్పీగా ఉంటాయి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి బయటికి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా మిగిలిన కజ్జికాయల్ని కూడా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఈ బయటికి తీసిన కజ్జికాయల్ని ఒకదాని మీద ఒకటి వేయకుండా సపరేట్గా పెట్టుకున్నట్లయితే మనకి చల్లారిన తర్వాత కూడా ఇవి క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, మీరు కూడా ఈ పండక్కి గోధుమ పిండితోటి కజ్జికాయలని ఈ విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటుంది. పైన క్రిస్పీగా ఉంటాయండి ఇవి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అని బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి, పైన ఎంత క్రిస్పీగా ఉందో, లోపల స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కూడా ఈ సంక్రాంతి పండక్కి వీడియోలో చూపించిన విధంగా గోధుమ పిండితో కజ్జికాయల్ని, జంతికల్ని ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.